నేను ఎలాంటి అమ్మాయినైనా ఫ్లాట్ చేసేస్తాను రా. చూస్తూ ఉండండి, 10 days, 10 డేస్లో అమ్మాయి ఫ్లాట్ అయిపోతుంది అంతే.
అది మా talent.
Bend to your right. Turn to your left. Now to your right. Hands upwards, legs together and bend down. Disperse. ఏంటి నాతో ఏదైనా పర్సనల్గా మాట్లాడాలా?
అది
రండి, కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం.
ఓకే.
చెప్పండి.
ఏంటి చెప్పేది?
మీ ఉద్దేశం ఏంటో చెప్పండి.
భలేవారండి, కాఫీ తాగుదాం రమ్మన్నారు, ఇక్కడికి వచ్చి మీరు నా ఉద్దేశం అడుగుతారేంటి?
నాతో పర్సనల్గా ఏదో మాట్లాడాలన్నారు కదా.
నేనా? నేను పర్సనల్గా మాట్లాడడం ఏంటండి? మీరే చేసుకుంటారా ఏంటి?
మరి నా వెంట ఎందుకు పడ్డారు?
నేను మీ వెంట పడ్డానా? ఎప్పుడు?
ఆ రోజు మ్యూజిక్ వరల్డ్లో నా కేసు గుడ్లు పిగించి చూడలేదా?
మ్యూజిక్ వరల్డ్లోనా? అక్కడ ఆ రోజు మీరు అరిచిన అరుపులకి నేనే కాదు, చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి చూశారు తెలుసా? అవును, ఆ రోజు నేను మిమ్మల్ని చూశాను, మీకు ఎలా తెలిసింది? అంటే మీరు నన్ను చూశారనేగా? ఏంటి చెప్పండి.
మరి మరి ఇందాక యోగా సెంటర్ కిందకు వచ్చారు, నా కోసమేగా?
ఏమండి, యోగా క్లాస్లో మీరు ఒక్కరే అమ్మాయా? ఎంతమంది అమ్మాయిలు లేరండి? అవును, వాళ్ళు ఎవరు పట్టించుకోలేంది, మీకు మాత్రం మీ వెంట పడుతున్నాను ఎందుకు అనిపించింది? అది సంగతి. 1-4 సార్లు నా వైపు చూస్తుంటే అర్థం కాలేదు, ఇప్పుడు అర్థం అవుతుంది.
ఏం అర్థమవుతుంది?
అదే, ఎవరన్నా మీ వెంట పడాలి, సైట్ కొట్టాలి, ఆస్తి తీరలేదు, అందుకే వచ్చి నా వెంట పడ్డారు.
ఏంటి, నేను మీ వెంట పడ్డానా?
చూడండి, నేను మీరు అనుకునేలాంటి మొగాడిని కాను. నా కాబోయే భార్య ఎంత పవిత్రంగా ఉండాలని కోరుకుంటానో నేను అంతే పవిత్రంగా ఉంటానండి. ఇదిగో నా కాఫీ డబ్బులు నేను ఇస్తున్నాను. ఎందుకంటే మీ కాఫీ డబ్బులు నేను ఇచ్చాను అనుకోండి, నేను మిమ్మల్ని ఇష్టపడుతున్నాను మిస్అండర్స్టాండ్ చేసుకుంటారు, మళ్ళీ మీరు నా వెంట పడతారు. లేదా నా కాఫీ డబ్బులు మిమ్మల్ని కట్టమన్నాను అనుకోండి, మీ దృష్టిలో నేను చాలా చీప్ అయిపోతాను, మళ్ళీ మీరు నా వెంట పడతారు. అందుకని రెండు వద్దు, నా వెంట పడద్దు, వస్తాను. చూడండి, ఇవన్నీ నాకు చాలా అన్కంఫర్టబుల్. మీరు మరీ ఫాస్ట్గా బిహేవ్ చేసి నన్ను ఇబ్బంది పెట్టకండి. I don't like all this, it's very delicate for me. Confuse అయ్యారా? అంతే మరి.
తిక్కు కుదిరిందా? ప్రతి మగాడు నీకే సైడ్ కొడతాడని ఫోజు. అతనెవరో కానీ నీకు భలే బుద్ధి చెప్పాడు. అసాధ్యుడే.
ఎప్పుడు గుడికి రానాడు, జుబ్బా పైజామా పెద్ద ఐడియాతోనే వచ్చుంటావు. సూపర్ ఫిగర్, ట్రై చేస్తే పడిపోద్ది. గురు నువ్వు వెళ్ళు, నీ వెనకాల వచ్చేస్తాను. ఆహా, ఫిగర్ ఫ్యామిలీ టైప్ లో ఉంది. అడ్రస్ తెలుసుకుంటే వర్కౌట్ అవుతుంది. What is the cell number? What is the house number? What is the pager number? What is the hip number? What is the
You want my sandal number? You want my chappal number?
జంపి పద పద.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం విశ్వాకారం ఇలా ఇవ్వమా. గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృదయాగమ్యం. నారాయణ పుండరీకాక్ష 100 ఏళ్ళు సుఖ సంతోషాలతో వర్ధిల్లు నాయన. 1000 ఏళ్ళు సుఖ సంతోషాలతో వర్ధిల్లు నాయన. గోవిందా నారాయణ. తీసుకో అమ్మా.
శ్రీ వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాణి పూజయాం సమర్పయామి. ఓం అఘోరేభ్యో.
రాఘవేంద్రాయ సత్యధర్మరదాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరదాయ చ నమః. అయ్యో సారీ అండి.
ఏంటండి సారీ? నేను నిన్నే చెప్పాను నా వెంట పడద్దని. ఇందాక అక్కడికి వస్తే అక్కడికి వచ్చారు, ఇటు వస్తే ఇటు వచ్చారు, ఇప్పుడు ఇక్కడికి వచ్చి డాష్ కొట్టారు. ఏంటండి మీరు?
అది కాదండి,
ఏంటి అది కాదు? నేనేదో కాసేపు ప్రశాంతంగా దేవుడు దండం పెడతామని వచ్చాను, మీరేమైనా ఇక్కడికి వచ్చి నన్ను టార్చర్ చేస్తున్నారు. అసలు ఒకటి చెప్పండి, మీరు దేవుడి దగ్గరకు వచ్చారు, నాకు సైట్ కొట్టడానికి వచ్చారా?
అబ్బా
స్వామి స్వామి చూడండి స్వామి, ఈ అమ్మాయి మళ్ళీ నా వెంట పడుతుంది, సంపు తింటుంది. ఏంటి వీళ్ళు అసలు టూ మచ్.
కలికాలం నాయన, అబ్బాయిలు అమ్మాయిలకు బీటు వేసే రోజులు పోయి అమ్మాయిలే అబ్బాయిలకు ఎదురు బీటు వేసే రోజులు వచ్చేసాయి. ఏం చేస్తాం, ఫాస్ట్ ఫుడ్ ఫాస్ట్ డ్రైవ్. ఇదిగో అమ్మాయి, నీ ప్రవర్తనను 100 సార్లు ఖండిస్తున్నా, కాదు కాదు 200 సార్లు ఖండిస్తున్నా అంతే.
చూడండి, దయచేసి నా వెంట పడద్దు, వద్దండి ప్లీజ్, నా మాట వినండి ప్లీజ్, నన్ను వదిలేసండి.
అది కాదండి, నేను మీ వెంట.
బాధపడకమ్మా, జీవితంలో ఇవన్నీ సహజం.
చూడండి బామ్మగారు ఎంత ఘోరంగా మాట్లాడుతున్నాడో. నేను అతని వెంట పడ్డానంట.
పడితే మాత్రం తప్పే ఉందమ్మా. కుర్రాడు కాకినాడ కాజాలాగా స్వీట్ గా ఉన్నాడు చూడటానికి, అందుకేగా నువ్వు సైట్ కొడుతున్నావు.
బామ్మగారు
చూడమ్మా, ఈ మొగాళ్ళందరూ మొదట్లో ఇలాగే బెట్టు చేస్తారు. మనం గాని ఒక్క ఝలకిస్తే చాలు ఢామున పడిపోతారు. వదలద్దు, కుర్రాడు జాంపండులా ఉన్నాడు. Best of luck.
అయ్యో.
And I think I will pick up 2-3 pullovers also. And you guys,
ఏంటి
మీరు వెళ్ళి షాపింగ్ చేస్తుండండి, నేను ఇప్పుడే వచ్చేస్తాను.
నువ్వు పిలిస్తేనే ఇక్కడికి వచ్చావు, మమ్మల్ని వెళ్ళి షాపింగ్ చేయమంటావేంటి?
నువ్వు వెళ్ళి సెలెక్ట్ చేయుమా. Just give me 1 minute, వచ్చేసాను. నేను ఎక్కడికి వెళ్తే అక్కడే ఉంటున్నాడేంటి? అయ్యో ఏ రాలేదు. ఇటు వస్తున్నాడేంటి? పోతానే.
ఓ, ఇక్కడికి వచ్చారా?
నేనే మీకోసం రాలేదు, షాపింగ్ వచ్చాను.
షాపింగ్ చేసేవాళ్ళు లోపల ఉండాలమ్మా, ఇక్కడేం చేస్తున్నారు మీరు?
అది షాపింగ్ అయిపోయింది చూడండి, స్కూటర్ కూడా స్టార్ట్ చేశాను.
అది
నేను వెళ్ళిపోతున్నాను, వెళ్ళిపోతున్నాను.
ఏంటేంటి తాళాలు లేకుండానే స్కూటర్ స్టార్ట్ చేసి వెళ్ళిపోతారా? ఏంటండి ఇది? నన్ను ఏడుకంటే మీరు ఎక్కువ నన్ను ఫాలో అవుతున్నారు. అరే, ఓ పెళ్లిగాని అబ్బాయితో బిహేవ్ చేసే పద్ధత ఇది?
ఇదిగో చూడండి,
నాకు తెలుసండి, మీరు ఇక్కడ నుంచుంటే నేను ఇలా వస్తాను, మీరు అప్పుడు నాతో మాట్లాడొచ్చు. అందుకేగా నా జీప్ పక్కన మీ స్కూటర్ పార్క్ చేసుకున్నారు. నా కోసమే వచ్చారు.
ఇది ఇది మీ చెప్పింది నాకు అసలు తెలీదు.
ఏమండి ప్లీజ్ అబద్ధాలు చెప్పండి. ఏమైనా ఉంటే డైరెక్ట్ గా వచ్చి డైరెక్ట్ గా నన్ను మీట్ అవ్వండి. ఆ రోజు చెప్పాను నా వెంట పడద్దని, మళ్ళీ మళ్ళీ వచ్చి నన్ను ఎందుకు టెన్షన్ పెడతారు? Why? I told you no, I come from very conservative family, please.
Hello hello listen. ఇతనండి ఇక్కడ ఉన్నాడు, తన కోసమే వచ్చాననుకుంటాడేమో. చూసే లోపే వెనకెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి. ఏయ్ ఆగు, నువ్వెందుకు అతను చూసి పారిపోతావు? నువ్వు అతని ఫాలో అవుతున్నావా? లేదుగా. అప్పుడు నువ్వెందుకు అతను చూసి భయపడి పారిపోతావు? నీ మనసులో ఏమైనా ఉందా? లేదుగా. అయితే నీకెందుకు భయం? ధైర్యంగా నీ దారి నువ్వు వెళ్ళు. వెళ్తాను, నాకేంటి?
పాపం మెంటల్ లవ్ ఫెయిల్యూర్ ఏమో.
హలో,
చూడండి, నేను మీ వెంట పడలేదు. ఎల్లో రోజెస్ కోసం నర్సరీకి వెళ్తున్నాను. ఎందుకు నా వెంట పడ్డావు, ఎందుకు నా వెంట పడ్డావని టెన్షన్ పెట్టకండి ప్లీజ్.
ఏమండి ఎందుకు నా వెంట పడుతున్నారని నేనేమన్నా అన్నానా?
ఆ రోజు అన్నారుగా.
ఆ రోజు అన్నాను, ఈ రోజు అన్నానా?
అనలేదు.
మరి ఎందుకంటే అనవసరంగా టెన్షన్ పడతారు? తమాషా ఏంటోనండి, మనం అనుకోకుండా అప్పుడప్పుడు కలుస్తూనే ఉన్నాం. ఓ పని చేద్దాం, మన ఇద్దరు ఫ్రెండ్స్ అయిపోదాం.
ఫ్రెండ్సా? మీరెవరో నేనెవరో ముక్కు మొహం తెలీదు, మీకు నాకు ఫ్రెండ్షిప్ ఏంటి?
తెలియని వాళ్ళని తెలుసుకొని కలుసుకోవడం కదా ఫ్రెండ్షిప్ అంటారు.
తెలుసుకోనక్కర్లేదు, కలుసుకోనక్కర్లేదు, ఏం అక్కర్లేదు.
వదిలేండి, మీ మనసులో ఏదో తప్పు ఫీలింగ్ ఉన్నట్టుంది.
నా మనసులో ఏ ఫీలింగ్ లేదు.
అయితే ఫ్రెండ్స్ అయిపోదామండి.
అక్కర్లేదు.
అప్పుడు మీ మనసులో తప్పు ఉందన్నమాట.
ఏమీ లేదో చెప్తున్నాను కదా.
అప్పుడు ఫ్రెండ్స్ అయిపోదామండి.
వద్దు.
అప్పుడు చూసారా ఏదో తప్పు ఉందన్నమాట మీ మనసులో. I know, నాకు తెలుసు.
Okay okay, let's be friends.
I'm Chandu.
I'm Geetha. We are just friends, okay?
Okay.
ఇందుకే ఫ్రెండ్షిప్ వద్దన్నాను.
ఏంటండి కింద పడబోయారు పట్టుకున్నాను. ఇది హ్యూమన్ నేచర్ అండి. ఈ స్మాల్ టచింగ్ కే ఫ్రెండ్షిప్ గురించి ఇంత బ్యాడ్గా మాట్లాడతారు? టూ మచ్, టూ మచ్ అయిపోతున్నారండి.
Okay, I'm sorry sorry sorry, but we are just friends.
Okay,
Just friends.
don't worry అని, ఇంకో 2 more locations వచ్చేస్తాను కదా త్వరగా. Don't worry. Okay.
అడుగు, నీ ఫ్రెండ్ వస్తున్నాడు. నీ చెప్పేగా సినిమాకు పోదావా రెస్టారెంట్కి పోదావా నిన్ను పిలుస్తాడు చూడు.
ఓకే ఓకే మా
చూడు.
Yeah no problem, yeah no problem. Hi
hi.
bye.
ఇతనేంటే వచ్చాడు, హాయ్ అన్నాడు, బాయ్ అన్నాడు, వెళ్ళిపోయాడు. కనీసం ఒక కాఫీ తాగుదామని కూడా పిలవలేదేంటే? ఏం ఫ్రెండ్షిప్ మీ ఫ్రెండ్షిప్. ఒక్కొక్కడు అమ్మాయి కనబడితే సొంగ కార్చుకుంటూ తిరుగుతుంటారు. ఇతనేంటో కొంచెం విచిత్రంగానే ఉన్నాడే.
కమ్.
ఏంటి కన్ఫ్యూజ్ అయ్యారా? అంతే. హలో
నిన్నేమో హాయ్ బాయ్ అనేసి వెళ్ళిపోయాడు, ఈరోజు డైరెక్ట్గా ఇక్కడికే వచ్చాడండి.
హలో,
హలో.
ఏంటి గార్డెనింగ్ చేస్తున్నట్టున్నారు?
అవునండి.
మీకు ఎల్లో రోజెస్ అంటే చాలా ఇష్టం అనుకుంటాను, am I right?
అరే అంత కరెక్ట్గా ఎలా కనిపెట్టారండి?
గార్డెన్ అంతా ఎల్లో రోజ్ పెట్టుకొని ఎలా కనపట్టు అంటే మొద్దు. ఫేస్ రీడింగ్ అండి, మీ హోమ్లీ ఫేస్ చూస్తేనే తెలిసిపోతుంది.
అవునండి, నాకు ఈ పూలంటే చాలా ఇష్టం.
ఇందులో ఏముందండి స్పెషాలిటీ?
అదేంటో తెలీదు, ఈ ఎల్లో రోసెస్ని చూస్తుంటే నాకేదో తెలియని ఓ సంతోషం, ఓ ఆనందం, ఒక హ్యాపీనెస్, ఒక జాయ్.
అన్నీ ఒకటే. అదేనండి, దీనికన్నా ఎక్కువ జాయ్, ఎక్కువ ఆనందం, ఎక్కువ సంతోషం ఇచ్చేది మీకు ఒకటి తెచ్చాను. అదేనండి పండిట్ రవిశంకర్ కొత్త సీడీ. దీనికోసమే మ్యూజిక్ వరల్డ్ గొడవపడ్డారు. జస్ట్ అలా వెళ్తున్నాను, ఫ్రెండ్కి ఏమైనా ఇద్దాం అనుకున్నాను, టక్కని తట్టింది. మీకు కావాలన్నారు కదా, యాజ్ ఫ్రెండ్ మీకోసం తెచ్చాను, ప్లీజ్. అదే మూడు. హలో హలో, ఏంటండి అలా నవ్వుతున్నారు? నేను ఎంతో కష్టపడి మీకు ఇష్టమైన సీడీ తెస్తే కనీసం thanks కూడా చెప్పరా?
బామా బామా బామా
బామ్మ ఇదెవరు?
ఏమిటి గీత, పిలిచావా?
బామా, ఆ రోజు పండిట్ రవిశంకర్ సీడీ అడిగారుగా, ఇదిగోండి.
చాలా thanks గీత.
మీరు thanks చెప్పాల్సింది నాకు కాదు బామా, ఈయనకి. సార్ నీకోసం ఎంతో కష్టపడి దీన్ని తీసుకొచ్చారు.
ఓ రియల్లీ, చాలా సంతోషంగా ఉంది బాబు.
Yeah <laughs>
Cute boy, my sweet boy, my sweet boy.
oh okay okay, yeah thank you.
అయ్యో అయ్యయ్యో, నిన్ను చూస్తుంటే 25 ఏళ్ల క్రితం పారిపోయిన నా పెనుటే గుర్తుకొస్తున్నాడు.
Okay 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 okay, సరే సరే, ఓకే.
ఏంటమ్మా ఆ అమ్మాయిని ఫ్లాట్?